ఉన్నట్లయితే ఏపీలో రాష్ట్ర రోడ్లన్నీ కూడా హైవేలుగా మారబోతూ ఉన్నాయి. అవును, ఆంధ్రప్రదేశ్లో రోడ్లన్నీ కూడా హైవేలుగా మారబోతూ ఉన్నాయన్నమాట.
వారానికోసారి.
హైవేల మాదిరిగా రాష్ట్ర రహదారులు పీపీపీ విధానంలో గుత్తేదారులకు నిర్వహణ బాధ్యతలు. తొలుత పద్దెనిమిది రోడ్లు, ఆ తర్వాత అరవై ఎనిమిది రోడ్లలో అమలుకు యోచన. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే జాతీయ రహదారులపై వాహనాల ప్రయాణం సాఫీగా సాగిపోతుంది. హైవేలపై ఎక్కడ గుంతలు అయితే కనిపించవు. ఐదేళ్లకు ఒకసారి తప్పనిసరిగా కొత్త బీటీ లేయర్ అయితే వేస్తూ ఉంటారు. మొత్తం నిర్వహణలో కూడా గుత్తేదారులు చూసుకున్నట్లయితే ఇకపై రాష్ట్రంలో పలు ఆర్అండ్బి రోడ్లో కూడా ఇటువంటి హైవేలు రాబోతున్నాయి. అయితే హైవే రోడ్లు ఎక్కడెక్కడ రాబోతున్నాయి ఏంటనేది అయితే మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు. చిలకపాలెం, రామభద్రాపురం, రాయగడ ఒక రోడ్డు, ఇది మా నూట ముప్పై కిలోమీటర్లు ఇది. ఇక విజయనగరం పాలకొండ ఇది ఒక రోడ్డు, ఇది డెబ్బై రెండు కిలోమీటర్లు. కళింగపట్నం శ్రీకాకుళం పార్వతీపురం నూట పదమూడు కిలోమీటర్లు. భీమునిపట్నం నర్సీపట్నం డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. కాకినాడ జొన్నాడ నలభై ఎనిమిది కిలోమీటర్లు. కాకినాడ రాజమహేంద్రవరం కెనాల్ అరవై ఐదు కిలోమీటర్లు. ఏలూరు మడిశెట్టివారి పాలెం డెబ్బై కిలోమీటర్లు. నరసాపురం అశ్వరావుపేట వంద కిలోమీటర్లు. ఏలూరు జంగారెడ్డిగూడెం యాభై ఒక కిలోమీటర్లు. గుంటూరు పర్చూరు నలభై ఒక కిలోమీటర్లు. గుంటూరు బాపట్ల యాభై ఒక కిలోమీటర్లు. మంగళగిరి తెనాలి నారాకోడూరు నలభై కిలోమీటర్లు. బెస్తవారిపేట ఒంగోలు నూట పదమూడు కిలోమీటర్లు. రాజంపేట గూడూరు తొంభై ఐదు కిలోమీటర్లు. ప్యాపిలి బనగానపల్లి యాభై నాలుగు కిలోమీటర్లు. దామాజిపల్లి నాయనపల్లి క్రాస్ తాడిపత్రి దాదాపు వంద కిలోమీటర్లు. జమ్మలమడుగు కొలిమిగుంట్ల నలభై మూడు కిలోమీటర్లు. ఇక సోమ సోమందేపల్లి సోమందేపల్లి హిందూపురం తూముకుంట ముప్పై ఐదు కిలోమీటర్లు. ఈ పద్దెనిమిది రోడ్లు అయితే ఇవి కాకుండా మళ్ళీ వీటి తర్వాత ఈ పూర్తయిన తర్వాత మిగిలిన రోడ్లు అయితే వేయబోతున్నారు. వాటికి సంబంధించి కూడా ఇప్పుడు చూద్దాం మనం. ఆ పద్దెనిమిది రోడ్లు పూర్తయిన తర్వాత మిగిలిన రోడ్లు అనమాట. ఇవి రెండో విడతలో వేసే రోడ్లు ఇవి. ఇక్కడ మనకి పనుకువలస బలిజిపేట అరవై రెండు కిలోమీటర్లు. అదేవిధంగా అలికాం బత్తిలి డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు. పాడేరు పెదబయలు ముంచింగిపట్టు జోలాపూట అరవై నాలుగు కిలోమీటర్లు. నర్సీపట్నం చింతపల్లి సీలేరు నూట పదిహేను కిలోమీటర్లు. వడ్డాది పాడేరు నలభై ఎనిమిది కిలోమీటర్లు. నర్సీపట్నం తుని నలభై కిలోమీటర్లు. నర్సీపట్నం దేవీపట్నం యాభై రెండు కిలోమీటర్లు. రాజమహేంద్రవరం మారేడుమిల్లి భద్రాచలం తొంభై ఒక కిలోమీటర్లు. నర్సీపట్నం లక్కవరం యాభై ఒక కిలోమీటర్లు. రాజవరం పొదల పొద పొదలాడ అనమాట అరవై కిలోమీటర్లు. అమలాపురం బొబ్బర్లంక నలభై తొమ్మిది కిలోమీటర్లు. సామర్లకోట గోకవరం నలభై తొమ్మిది కిలోమీటర్లు. కాకినాడ రాజనగరం నలభై రెండు కిలోమీటర్లు. తుని కత్తిపూడి అరవై రెండు కిలోమీటర్లు. వాకలపూడి ఎద ఎదటం నలభై ఐదు కిలోమీటర్లు. కానూరు లంకల కోడేరు నలభై ఒక కిలోమీటర్లు. మార్టేరు ప్రక్కిలంక అరవై రెండు కిలోమీటర్లు. భీమవరం కలిదిండి గుడివాడ యాభై కిలోమీటర్లు. బూర్గంపాడు అశ్వరావుపేట నలభై ఐదు కిలోమీటర్లు. నూజివీడు గంపల గూడెం నలభై మూడు కిలోమీటర్లు. విజయవాడ నూజివీడు నలభై ఆరు కిలోమీటర్లు. గుడివాడ చల్లపల్లి కొత్తపాలెం నలభై మూడు కిలోమీటర్లు.
చివిటికల్లు వత్స వత్సవాయి యాభై ఏడు కిలోమీటర్లు. విజయవాడ విస్సన్నపేట యాభై ఆరు కిలోమీటర్లు. పర్చూరు జాగర్లమూడి పురిమెట్ల యాభై నాలుగు కిలోమీటర్లు. అద్దంకి సంతమాగులూరు నలభై కిలోమీటర్లు. మాచర్ల కారంపూడి వినుకొండ డెబ్బై రెండు కిలోమీటర్లు. కొండ్రముట్ల బండ్లమోటు దుర్గి యాభై నాలుగు కిలోమీటర్లు. సత్తెనపల్లి మడిపాడు యాభై మూడు కిలోమీటర్లు. నకిరికల్లు గురజాల నలభై నాలుగు కిలోమీటర్లు. పొదిలి వినుకొండ యాభై ఆరు కిలోమీటర్లు. టంగుటూరు పొదిలి అరవై నాలుగు కిలోమీటర్లు. పిఏ పాడు కంబాల దిన్నె నలభై రెండు కిలోమీటర్లు. ఓళ్లపాలెం వేములపాడు ఎనభై నాలుగు కిలోమీటర్లు. నెల్లూరు పొదలకూరు సైదాపురం యాభై నాలుగు కిలోమీటర్లు. పొదలకూరు సోమశిల నలభై ఏడు కిలోమీటర్లు. సంగం విరుమూరు కొలువాయి నలభై ఆరు కిలోమీటర్లు. ఆత్మకూరు సోమశిల నలభై కిలోమీటర్లు. గూడూరు తురిమెల్ల యాభై రెండు కిలోమీటర్లు. నాయుడుపేట శ్రీహరికోట అరవై నాలుగు కిలోమీటర్లు. నాయుడుపేట రావూరు నలభై కిలోమీటర్లు. తడా శ్రీకాళహస్తి నలభై ఆరు కిలోమీటర్లు. చిత్తూరు పుత్తూరు అరవై నాలుగు కిలోమీటర్లు. తిరుపతి కొత్తపల్లి మెట్ట యాభై ఒక కిలోమీటర్లు. పుంగనూరు పులిచెర్ల చిన్నగొట్టిగల్లు అరవై ఏడు కిలోమీటర్లు. నిమ్మనపల్లె వాయల్పాడు గుర్రంకొండ గాలివీడు యాభై రెండు కిలోమీటర్లు. ముదివీడు తంబలపల్లె పెద్దముడియం నలభై ఆరు కిలోమీటర్లు. ములకల చెరువు కండ్ల మడుగు నలభై ఒక కిలోమీటర్లు. రాజంపేట గూడూరు దుగరాజపట్నం నలభై రెండు కిలోమీటర్లు. కడప పోరుమామిళ్ళ ఎనభై ఒక కిలోమీటర్లు. పోరుమామిళ్ళ కొండ్రుజపల్లి కాలి కాశీ నాయుడు నాయనపల్లి అనమాట యాభై కిలోమీటర్లు. కడప పులివెందుల అరవై కిలోమీటర్లు. ఇక మైదుకూరు తాటిచెర్ల నలభై ఎనిమిది కిలోమీటర్లు. రాజంపేట కదిరి నూట ఇరవై ఆరు కిలోమీటర్లు. అనంతపురం గొగ తొగర గుంట యాభై రెండు కిలోమీటర్లు. మడకశిర అమరాపురం సిర నలభై ఏడు కిలోమీటర్లు. పెనుగొండ మడకశిర నలభై కిలోమీటర్లు. ధర్మవరం కళ్యాణదుర్గం డెబ్బై రెండు కిలోమీటర్లు. కళ్యాణదుర్గం కుందుర్పి నాగేరి నాగేపల్లి గేటు నలభై నాలుగు కిలోమీటర్లు. గుత్తి పత్తికొండ ఆదోని డెబ్బై ఒక కిలోమీటర్లు. గుంతకల్లు తుంగభద్ర డెబ్బై మూడు కిలోమీటర్లు. వెలుగోడు వెల్దుర్తి కృష్ణగిరి ఎద్దుల దేవర బండ డెబ్బై ఆరు కిలోమీటర్లు. నన్నూరు నాగల నాగలాపురం సి బెగలల్ ఎమ్మిగనూరు డెబ్బై ఒక కిలోమీటర్లు. కర్నూలు బళ్ళారి వంద కిలోమీటర్లు నూట ఒకటి. పెద్ద తుంబళ్ళ కొసిగి హాల్వి రామాపురం నలభై రెండు కిలోమీటర్లు. చాగలమర్రి రుద్రవ రుద్రవరం మహాదేవపురం యాభై ఐదు కిలోమీటర్లు. నంద్యాల నందికొట్కూరు యాభై ఒక కిలోమీటర్లు. సో ఈ విధంగా మళ్ళీ ఈ లైన్లు కూడా ఆ లైన్లు పూర్తయిన తర్వాత ఈ లైన్లు మొత్తంగా మనం చూసుకుంటే అవి అరవై, ఇవేమో ఎనభై ఎనిమిది. మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి అరవై ఎనిమిది, మొత్తంగా చూసుకుంటే ఎనభై ఆరు, మనకి ఎనభై ఆరు దాదాపు ఇన్ని లైన్లు అయితే వేయబోతున్నారన్నమాట. ఎనభై ఆరు లైన్లు కొత్త నేషనల్ హైవే లైన్లో రాబోతున్నాయి ఓన్లీ ఏపీలోని. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.